డెబ్భై మూడవ కీర్తన చదువుకుందాం ఇస్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడ ఉన్నాడు నా పాదములు చారుటకు కొంచమే తప్పెను నా అడుగులు జారసిద్ధమాయను భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడి తిని మరణమందు వారికి యాతనలు లేవు వారు పుష్టిగా నున్నారు ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగవు ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు కావున గర్వము కంటహారము వలె వారిని చుట్టుకొనుచున్నది వస్త్రము వలె వారు బలత్కారము ధరించుకొందురు క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలయ్యున్నవి వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి ఎగతాలి చేయిచు బలత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాటలాడుదురు గర్వముగా మాటలాడుదురు ఆకాశము తట్టు వారి ముఖము ఎత్తుదురు వారి నాలుక భూసంచారము చేయును వారి జనము వారి పక్షము చేరును వారి జలపానము సమృద్ధిగా చేయుదురు దేవుడు ఎట్లు తెలుసుకొనును తెలివి తెలివియున్నదా అని వారనుకొందరు ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై వారై ధన నా హృదయమును నేను శుద్ధి చేసుకొనియుండుట వ్యర్థమే నా చేతులు కడుక్కొని నిర్మలనయుండుట వ్యర్థమే దినమంతయు నాకు బాధ కలుగుచున్నది ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది ఈలాగూ ముచ్చటింతునని నేననుకున్న ఎడ్ల నేను నీ కుమారుల వంశము మోసపుచ్చినవాడనగుదును అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు వారు నశించున్నట్లు వారిని పడవేయుచున్నావు క్షణమాత్రములోనే వారు పాడైపోదురు మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు మేలుకొనినవాడు తాను కన్న కళ మర్చిపోవున్నట్లు ప్రభువా నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు నా హృదయము మత్సరపడెను నా అంతరింద్రియములలో నేను వ్యాకుల పడితిని నేను తెలివి లేని నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని అయినను నేను ఎల్లప్పుడూ నీయుద్దనున్నాను నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నీవు నాకుండగా లోకములోనిది ఏదియూ నాకు నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు నిన్ను విసర్జించు వారు నశించెదరు నిన్ను విడిచి వ్యభిచరించు వారినందరినీ నీవు సంహరించెదవు నాకైతే దేవుని పొందు ధన్యకరము నీ సర్వకార్యములను నేను తెలియజేయనట్లు నేను ప్రభువైన ఎహోవా యహోవా ఉన్నాను ఆమె